తన మీద ఊరికినే బుర్ర జల్లుతున్నారని, అసభ్యంగా మాట్లాడుతున్నారని, తన మీద బూతులు రాస్తున్నారని ఒకటే గోల చేస్తున్నాడు VijaysaiReddy. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళ గురించి ఇంత అన్యాయంగా మాట్లాడతారా అని తెగ బాధపడిపోతున్నాడు. ఆయన మాటలు గురివింద గింజ సామెతను గుర్తు చేస్తున్నాయి. గతంలో ఆయన ఎంత నీచమైన బజారు భాష వాడాడో ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఒక్కసారి ఆయన పాత ట్వీట్లను చదువుతాను. ఇరవై ఇరవై రెండులో VijaysaiReddy ఇచ్చిన ట్వీట్ ఇది. గంజాయి మద్యం ఎక్కువ తాగితే బోకేష్ నాయుడు అంటే లోకేష్ గురించి. లోకేష్ పేరులో నాయుడు అనే పదం లేదు, కానీ కావాలని అన్నమాట VijaysaiReddy. బోకేష్ నాయుడు పంది పట్టాభి కొమారెడ్డి పట్టాభిరామిని, తాగుబోతు పాత్రుడు అయ్యన్న పాత్రుణ్ణి, బుచ్చిగాడు బుచ్చయ్య చౌదరిని, పాయకరావుపేట చింతామణి మాదిరిగా పిచ్చివాళ్లుగా తయారవుతారు. చీటర్ చంద్రం బోకేష్ తాగిన మద్యంలో విషం ఉందా? తండ్రి కొడుకులు బయటకు వచ్చి చెప్పాలి. ఏ రకమైన భాష ఎవరి గురించి మాట్లాడుతున్నాడు VijaysaiReddy? ఇంకొక ట్వీట్ ఇది, పప్పు లోకేష్ను ఉద్దేశించి. వీడి పుట్టకే వీడు ట్వీట్లో రాస్తున్నాడు విజయసాయిరెడ్డిది. వీడి పుట్టుకే దొంగ పుట్టుక, వంట మనిషిని గర్భవతిని చేయడం ఎంత నీచాతి నీచమైన ఆరోపణ ఇది. ఎయిర్పోర్టుల్లో కుక్క బిస్కెట్స్ మింగేయడం, కుడితిలాగా బీర్లు తాగడం, హెరిటేజ్ పాలల్లో నీళ్లు కలపడం, అధికారం రాగానే ఇసుక మద్యంలో దోపిడీ, అమరావతి రైతులను దోచుకొని రియల్ ఎస్టేట్ చేయడం, వీడు చెయ్యని దొంగతనం లేదు. ఇది రాసిన VijaysaiReddy ఏ ముఖంతో భాష గురించి సభ్యత గురించి మాట్లాడుతున్నాడు? మరొక ట్వీట్ చదువుతాను. ఎవరో విసిరిన విత్తనం ఎక్కడో మొలకెత్తింది, ఇంకెవరో నీళ్లు పోశారు, స్టోరీలో కన్ఫ్యూజన్ ఉంది, ఎవరో విదేశాల్లో చదివించారు, ఫీజు ఎవరో కట్టారు, ఎవరో ఎగ్జామ్స్ మేనేజ్ చేస్తారు, ఇంకొకరు చదువుతో నీకేంట్రా పని బోకేష్, స్ట్రిప్ డాన్సర్లతో తిరగడం తాగడమే కదా నీ పని, స్టాన్ఫర్డ్ గోవిందా. ఎంత నీచాతి నీచమైన భాష, ఎంత రెచ్చగొట్టే భాష. ఒక ఎంపీకి, రాజ్యసభ సభ్యుడికి, ఒక పార్టీ జనరల్ సెక్రటరీ హోదాలో ఉన్న వ్యక్తికి ఇటువంటి భాష నప్పుతుందా? ఇవాళ ఏవైతే అక్రమ సంబంధాల ఆరోపణలు వచ్చినాయో VijaysaiReddy మీద, వాటికి ఒక ప్రాతిపదిక ఉంది. తెలుగుదేశం పార్టీలో ఎవరో ఆరోపణ చేయలా, అది చేసింది సాక్షాత్తు ఆ మహిళ భర్త. ఆనాడు లోకేష్ మీద కూసిన ఈ కారు కూతలకి ఏమన్నా బేసిస్ ఉందా? ప్రాతిపదిక ఉందా? అసలు VijaysaiReddy రాశాడా, లేకపోతే VijaysaiReddy దగ్గర నుంచి ఈ ట్విట్టర్ అకౌంట్ని లాక్కొని సజ్జల రామకృష్ణారెడ్డి అనుకో రాయించారా? అందుకనే విజయసాయిరెడ్డికి తాను గతంలో ఏం రాశాడో తెలియదా? ఆయన రాసిన భాష వినాలంటేనే చదవాలంటేనే కష్టంగా ఉంటుంది. భర్తే బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత కూడా అక్రమ సంబంధం అంటగడుతున్నారు అని చెప్పి మరి అంత ఫీల్ అవుతున్నాడు VijaysaiReddy. అట్లాంటి వ్యక్తి మరి ఒక మాజీ ముఖ్యమంత్రి కుటుంబాన్ని ఇంత అసభ్యంగా ఇన్ని బూతులతో ఈ ట్వీట్లు చేయడం అనేది క్షమించరాని నేరం. ఇటువంటి భాష వాడిన విజయసాయిరెడ్డిని ప్రజా జీవితం నుంచి బహిష్కరించాలి. ఆయన చేసిన అవినీతి అక్రమాలు, ఆయన అక్రమ సంబంధాలు ఈ బూతులకి అదనం, వాటికి వేరే సెక్షన్లు ఉండాలి. కాబట్టి విజయసాయిరెడ్డికి ఏమాత్రం ఇంకా ఇంగితం మిగిలి ఉన్నా ప్రజా జీవితం నుంచి వైదొలగడం మేలు. చేసిన తప్పులకి జైలు జీవితం ఎలాగూ తప్పదు. కాబట్టి దెయ్యాలు వేదాలు వలించినట్టు బుర్ర చల్లడం గురించి, బూతులు మాట్లాడడం గురించి, ఇటువంటి బేసిస్ లేని ఆరోపణలు చేయడం గురించి VijaysaiReddy మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది. ఈ నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకి మన తెలుగు రాష్ట్రాలకి తాజాగా ఒక లింక్ ఏర్పడింది. ఏంటా link? Republican presidential candidate Donald Trump తన వైస్ ప్రెసిడెన్షియల్ నామినీని ప్రకటించాడు. అంటే వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిని ప్రకటించాడు. ఆయన పేరు John David Vance, J D Vance అని అంటుంటారు అందరూ. వ్యాన్స్ భార్య భారతీయ మూలాలు, తెలుగు మూలాలున్న ఉషా చిలుకూరి. వ్యాన్స్ యువకుడు, ఆయన వయసు ముప్పై తొమ్మిది, ఉషా చిలుకూరి వయసు ముప్పై ఎనిమిది. వ్యాన్స్ గతంలో వెంచర్ క్యాపిటలిస్ట్గా పనిచేశాడు. అక్కడ కాలిఫోర్నియాలో ఉండేవాడు గతంలో. రెండు వేల పదహారులో ఆయన రాసిన పుస్తకం హిల్ బిల్లీ ఎలిజీ చాలా పాపులర్ అయింది. ఈ పుస్తకం ఒక రకంగా ఆయన ఆత్మకథ, మెమోవార్స్ అంటారు ఇంగ్లీష్లో, అంటే ఆయన జ్ఞాపకాలు. వ్యాన్స్కి వర్కింగ్ క్లాస్ నేపథ్యం ఉంది, అంటే చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. సో తన చిన్ననాటి అనుభవాలు, తన కష్టాలు, తనకు తెలిసినటువంటి తన చుట్టూ ప్రపంచం, వీటి గురించి ఈ జ్ఞాపకాల్లో రాశాడు ఈ పుస్తకంలో. ఈ పుస్తకాన్ని తర్వాత సినిమాగా కూడా తీశారు. ఆ సినిమాలో వ్యాన్స్ భార్య ఉషా చిలుకూరి పాత్రని ఫ్రీడా పింటో అనేటువంటి భారతీయ నటి పోషించింది. వ్యాన్స్ తర్వాత చాలా లేటుగా రాజకీయాలకు ప్రవేశించాడు. తొలిసారిగా ఇరవై ఇరవై రెండులో ఒహాయో రాష్ట్రం నుంచి సెనేటర్గా ఎన్నికయ్యాడు. సెనెట్ అంటే మన రాజ్యసభ లాంటిది, సెనేటర్ అంటే మనకి రాజ్యసభ సభ్యుడు లాంటి పదవి. అమెరికన్ రాజకీయాల్లో జేడీ వ్యాన్స్ నిజానికి జూనియర్. అటువంటి జేడీ వ్యాన్స్ని ట్రంప్ తన వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా చేయడం ఒక రకంగా విశేషమే. వ్యాన్స్ ఉషా పరిచయం యేల్ యూనివర్సిటీలో జరిగింది. వాళ్ళిద్దరూ కలిసి చదువుకున్నారు. అక్కడ లా డిగ్రీ చేశారు. అక్కడ ఏర్పడ్డ పరిచయం పరిణయానికి దారితీసింది. రెండు వేల పద్నాలుగులో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకి ఇప్పుడు ముగ్గురు పిల్లలు. వాళ్ళ పేర్లు ఇవాన్, వివేక్, మీరాబెల్.
వ్యాన్స్ తొలుత ప్రొటెస్టెంట్గా ఉండేవాడు, ఆ తర్వాత ఆయన క్యాథలిక్గా మారాడు. ఉషా మాత్రం హిందూ మతాన్నే ఫాలో అవుతోంది. ఉషా తల్లిదండ్రులు అమెరికాకి వలస వెళ్ళారు ఎన్నో దశాబ్దాల కిందట. వాళ్ళిద్దరూ కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్లు. ఉషా అక్కడే పుట్టింది, అక్కడే చదువుకుంది. ఆవిడ యేల్ యూనివర్సిటీలోనే కాకుండా ఆ తర్వాత బ్రిటన్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కూడా ఎంఫిల్ చేసింది. లా డిగ్రీ అయిపోయిన తర్వాత ఉషా అమెరికా సుప్రీంకోర్టులో కూడా పనిచేసింది. ప్రస్తుతం ఈ దంపతులు ఇద్దరు కూడా ఒహాయోలో ఉంటున్నారు. ఉషా ఇప్పుడు ఒహాయోలో ఒక లా ఫామ్లో పనిచేస్తోంది. చాలా కాంప్లికేటెడ్ సివిల్ లిటిగేషన్ కేసులు చూస్తుందట ఆవిడ. వ్యాన్స్ని వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ప్రకటించిన వెంటనే ఉషా తన ఉద్యోగానికి రాజీనామా చేసింది. ఎందుకంటే ఇక నుంచి ఆమె తన భర్త ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ తెల్లజాతి వాడైనందున వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా వేరే జాతుల వారిని ఎంపిక చేస్తారని చెప్పి అనుకున్నారు ఈసారి. కానీ అట్లా జరగల. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్, వ్యాన్స్ ఇద్దరు కూడా తెల్ల జాతీయులే. అయితే వ్యాన్స్ కనుక ఎన్నికైతే వైస్ ప్రెసిడెంట్గా, ఒక వైస్ ప్రెసిడెంట్ భార్య వేరే జాతికి సంబంధించిన వారు అవడం ఇదే ప్రథమ అవుతుంది అమెరికా చరిత్రలో. ప్రస్తుతం నల్లజాతి మూలాలు, భారతీయ మూలాలు ఉన్న కమలా హ్యారిస్ అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇతర జాతుల వారిని రిపబ్లికన్ పార్టీ వైపు ఆకర్షించడానికి వ్యాన్స్ భార్యగా ఉషా చిలుకూరి తన వంతు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా భారతీయ మూలాలున్న ఓటర్లని ఉషా చిలుకూరి ప్రభావితం చేయగలుగుతారు. ప్రస్తుతం అమెరికాలో గాలి రిపబ్లికన్ పార్టీ వైపే ఉంది. అంటే వ్యాన్స్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం దాదాపుగా ఖాయం. అమెరికాలో వైస్ ప్రెసిడెంట్ భార్యకి లాంఛనంగా అధికార కార్యక్రమాల్లో ఒక పాత్ర ఉంటుంది. ఆ రకంగా చూసినప్పుడు ఒక తెలుగు మూలాలున్న మహిళ అమెరికా వంటి అగ్రరాజ్యంలో ఒక కీలక పాత్ర పోషించగలగడాన్ని విశేషంగా చెప్పుకోవాలి.